HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఏజెన్సీ ఆదివాసీ ఇసుక సొసైటీల ఫెడరేషన్ ఆధ్వర్యంలో సొసైటీకి చెందిన సభ్యులు ఏటూరునాగారం వై జంక్షన్ నుండి ఐటీడీఏ వరకు పలు డిమాండ్లతో పాదయాత్ర నిర్వహించారు. ఐటీడీఆర్ ఎదురుగా ఉన్న 163 జాతీయ రహదారి పైన రాస్తారోకో చేశారు. అనంతరం ఐటీడీఏ ఎస్ఓ అధికారికి ఆదివాసీ ఇసుక సొసైటీల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని, ఆదివాసీ చట్టాలను వ్యతిరేకంగా జరుగుతున్న గిరిజనేతర పట్టా ల్యాండ్ ఇసుక క్వారీలను రద్దు చేయాలని, ఆదివాసీ సొసైటీలకు క్యూబిక్ మీటర్కు 220 రూపాయలు కాకుండా 450 రూపాయలు చెల్లించాలని, డీజిల్ రేట్లు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో నిర్వహణ చాలా ఇబ్బందులు అవుతుంది. అంతేకాకుండా ఆదివాసీ ఇసుక సొసైటీలకు యంత్రాలను ఐటీడీఏ ద్వారా సొసైటీలకు సమకూర్చాలని పలు డిమాండ్లతో కూడిన మెమోరాండాన్ని అందజేశారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఇసుక సొసైటీలకు యంత్రాలను ఐటీడీఏ ద్వారా అందించాలి. ఇసుక సొసైటీలకు యంత్రాలను ఐటీడీఏ ద్వారా, ఇసుక సొసైటీలకు యంత్రాలను ఐటీడీఏ ద్వారా. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ల్యాండ్ సర్వే జరిగిన సొసైటీలకు వెంటనే
ఉండండి సార్, మీరు మళ్ళీ పంపిస్తే మాకు ఒక్క నిమిషం సార్, పిల్లలు ఉన్నారా మరి చెప్తున్నారు సార్.
సొసైటీ పెండింగ్ బిల్లులు వెంటనే.
ఉసుక ఆపితే మరి ఆపితే ఎట్లా ఆపుతారు? మీరు ఎందుకు ఆడ జరుగుతారు నాకు చెప్పండి సార్.
ఎకో సెన్సిటివ్ జోన్లని, ఎకో సెన్సిటివ్ జోన్లని.
ఇంకా చేద్దాం అనే కాడికి సార్ ఆల్రెడీ సొసైటీలు నడుస్తున్నాయి, పోతూనే ఉన్నాయి. ఇంకా 4 సంవత్సరాలు అయితే ఏది సార్, మేము ట్రైబులం అనే వాళ్ళం. సొసైటీ ఏజెన్సీ ప్రాంతాలలో ఒక పని చేసుకొని బతుకుతారని ఈ సొసైటీలన్నీ మా ఏజెన్సీ ప్రాంతాలలో ఇచ్చారు. పట్టా ల్యాండ్ ఎక్కడి సార్? పట్టా ల్యాండ్లకు ఇస్తే సొసైటీలు అందరం నష్టపోతున్నాం కదా మేము. ఎప్పటి నుంచి సార్ డీజిల్ రేటు, పెట్రోల్ rate ఎప్పటి నుంచి 2000
సెన్సిటివ్ జోన్ అనేది పట్టా ల్యాండ్ మైనింగ్, సొసైటీ మైనింగ్. ఇవి సొసైటీ నిర్వహణ జరిగినప్పుడేమో ఈకో సెన్సిటివ్ వైల్డ్ లైఫ్కు ఇబ్బంది ఉంటుంది. మరి పట్టా నరిపినప్పుడు ఎందుకు ఉండదు సార్? అది సొసైటీ, అది ఇసుక, ఇది ఇసుకే కదా.
అయితే సార్ అక్కడ సార్ పట్టాల్యాండ్ తోటి ఒకటే కుటుంబం సార్ బాగుపడేది. ఇక్కడ ఊరుకు 240-300 కుటుంబాలు ఉంటాయి సార్. ఇక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో ఏం కాదు. కానీ సార్ ఇంకొకటి సార్, అక్కడ మైనింగ్ జరిగిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ ఇయర్ ఏ క్రాప్ వేసిండ్రో కూడా గవర్నమెంట్కి చూపించాలి సార్. వాళ్ళు ఇంతవరకు అక్కడ క్రాప్ వేసిన దాఖలాలు లేవు సార్. యథావిధిగా మైనింగ్ చేస్తూనే ఉన్నారు పట్టాకి.
అవును సార్.
అది ఇసుక ఆపేసినట్టు కదా.
ఇసుక తీసిన తర్వాత అగ్రికల్చర్ చేస్తాం మేమని చూపించాలి సార్ గవర్నమెంట్. రూల్ జియో నెంబర్ 3లో ఉంది సార్. దాంట్లో క్లియర్గా ఉన్నది సార్.
సొసైటీలు రోడ్డు వేస్తుంటే సార్ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ అక్కడే ఉంటాయి సార్.
ఎక్కడెక్కడ చూపించింది లేదు సార్ ఇక్కడ.
మరి ఈ రోజు నడి గోదావరిలో పట్టా ల్యాండ్లు అని చెప్పేసి అసలు పట్టా లంక సొసైటీ సార్ అది. ఏది తాత ముత్తాతల కాడ నుంచి ఉన్న వాళ్ళ పట్టాలు ఎక్కడి నుంచి వస్తాయి సార్? అక్కడ ఎవరు దానికి హెల్ప్ చేసిండ్రు పట్టాలకి? ఈడ సొసైటీలు ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతాలలో ఏదో బతుకు తెరువుల కోసం మేము పట్టాలు తీసుకుంటుంటే ఆడ పట్టా ల్యాండ్లు ఎట్లుంటాయి సార్? ఇప్పుడు ఒక్కరు వచ్చి కనీసం ఒక్క ఆఫీసర్ కూడా వచ్చి రావట్లేదు సార్. నైట్ నైటే జరుగుతుంది పట్టా ల్యాండ్లో, నైట్ నైటే జరుగుతుంది సార్. ఎందుకు జరుగుతుందని కూడా అధికారులు ఇంచట అదే సొసైటీ వాళ్ళు వచ్చి ఎంతో కొంత చేసి ఇస్తుంటే.
మనం ఏటూరునాగారం ఆపినాం కదా.
పట్టా ల్యాండ్లు బంద్ పెడితేనే సొసైటీలు క్రమంగా మంచిగా నడుస్తాయి. పట్టా ల్యాండ్లు బంద్ పెట్టకపోతే నడవవు. సార్ సార్ మీరండి.
రండి సార్, జాగ్రత్తగా తీసుకొచ్చి మాకు డ్రింక్స్ ఇప్పించారు కదా సార్. ఎలాగైనా తక్షణమే దాన్ని ఆపే ప్రయత్నం మాత్రం చేయాలి సార్. ఇది రామచంద్రాపురం ఇప్పగూడెం మధ్యలో సార్. ఆల్రెడీ రోడ్డు నడుస్తుంది, పోస్తున్నారు. తెలియని జనాలకు సార్ వాళ్ళని మభ్య పెట్టడానికి మా ఆదివాసీ బిడ్డలకి సార్ వెంకటాపురం మండలం సార్.
ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్లో జరిగేది ఏ పాలసీ అయినా సరే సార్, ఇప్పుడు జరిగే దాని మీద సొసైటీకి ఇంకా మేలు జరిగే విధంగా ఉండాలి కానీ వాళ్ళని ఇబ్బంది జరిగేటట్టు ఉండదు సార్. మీ ద్వారా గవర్నమెంట్కి అయితే పంపండి.
ఆ రామచంద్రాపురం ఇప్పగూడెం మధ్యలో సార్ ఆ లంక సొసైటీ సార్. లంక సొసైటీకి ఆల్రెడీ అప్పటి నుంచే ఉన్నారు సార్ అక్కడ మెంబర్స్. జనాలకి ఇప్పుడు మా ఆదివాసీ బిడ్డలకి ఏం తెలియదు సార్. పట్టా సార్, పట్టా అది నా అవతల వాళ్ళకి పోయింది సార్.
పట్టా సార్ అది స్టార్టింగ్ నుంచే లేదు సార్, పట్టా లేదు. 2010.
వాజేడు 3.
నమస్కారం అండి, మేము వెంకటాపురం మండలం, నా పేరు అట్టా సుభద్ర అండి. నేను రాష్ట్ర టీము మహిళా లీడర్ని. ఈ సొసైటీకి జరుగుతున్న అన్యాయాల వల్ల చాలా మేము ఇబ్బంది పడుతున్నామని సొసైటీ మహిళలందరూ మరి వచ్చి కూర్చొని మాట్లాడి ఈ ఎలా చేద్దామని అడగడం జరిగింది. జరగడంతో మేము కొన్ని సొసైటీలందరినీ, అంటే వెంకటాపురం మండలం 5 మండలాల సొసైటీ మెంబర్స్ అందరం మనకు జరిగే అన్యాయం ఎలా ఉంటుంది, మరి మనం ఎట్లా ఎదుర్కోవాలనే దాని ఉద్దేశంతో మేము మాట్లాడుకొని రావడం జరిగిందండి. మేము ఆల్రెడీ జంక్షన్ దగ్గర మన కొమరం భీంకు దండ వేసి మా జై ఆదివాసీ సమ్మక్క సారక్క గడ్డ మీద జై నినాదంతో ఈ మేము ర్యాలీ తీసుకుంటూ వచ్చి ధర్నా చేయడం జరిగిందండి. ఇప్పుడు ఈ ఐటీడీఏ ముందు మేము ధర్నా ఎలా ఎందుకు చేస్తున్నామనంటే, ఇప్పుడు మాకు ఈ సొసైటీల వల్ల మాకు బిల్లులు 2022 నుంచి బిల్లులు అసలు ఎటువంటి మాకు బిల్లులు ఇవ్వండి. బిల్లులకని వెళ్తే ఇస్తున్నామని చెప్తున్నారు. ఎక్కడి నుంచో అప్పులు చెప్పులు చెప్పి తీసుకొచ్చి పెట్టాము. మేము ఎక్కడి నుంచి తెస్తున్నామో ఏం తెస్తున్నామో మాకు అర్థం కాని స్థితిలో ఉన్నది. అప్పుడు ఒత్తిడి చేశారు. ఒత్తిడి చేయడం వల్ల తీసి మేము ఒడ్డు మీద పోయడం జరిగింది. ఇప్పుడు ఆ బిల్లులు రాకంటే ఇన్ని సంవత్సరాలు 2022 నుంచి 2025కి వచ్చింది. మేము తెచ్చిన ఈ బిల్లులది మేము వడ్డీ కట్టుకోవడమే జరిగిపోతుంది. కానీ ఇది ఐటీడీఏ ద్వారాగా మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళు ఎక్కువ వెళ్తుంది, మనం దీని అడ్డుకట్ట వేద్దామని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది చాలా మంచిదండి. ప్రభుత్వం మేము ఐటీడీఏ ద్వారాగా మా సొసైటీలు అన్నీ ఒక 5 సొసైటీలకి అవగాహన కలిగించేసి 5 సొసైటీల ద్వారాగా మరి సొసైటీలకి ఒక 50 లక్షలు లోన్లు ఐటీడీఏ ద్వారాగా ఇప్పిస్తే, పని కల్పించి మిషన్స్ ఇప్పిస్తే మీ ఇటువంటి దౌర్జన్యాలు జరగాయి కదండి. ఓవర్లోడ్లు పోవు, జీరో బండ్లు పోవు. మేము ఏకాదిటిగా 1 లక్ష పోయేది 2 లక్షలకి వెళ్తుంది అంటున్నారు క్వాంటిటీ. అట్లా ఎందుకు వెళ్తుంది? మాకు సొసైటీలకి మాకు ఉపచెప్పండి. ఈ ఐటీడీఏ ద్వారాగా మేము ఏజెన్సీ ప్రాంతంలో మా బ్రతుకు తెరువుల గురించి ఇక్కడ సొసైటీలు రెడీ చేశారు 100 రోజుల నిమిత్త ప్రేమవరంగా. మరి దానికి సంబంధించినది ఏది మాకు లేకపోవడం వల్లే కదా ఈ రోజు మాకు భూగర్భ జలాలన్నీ పడిపోతున్నా సొసైటీలకి మా ఊరు లేబరు పని చేసుకుంటూ ఎంతో అంత రూపాయి సంపాదించుకున్నారంటే దీంతో పట్టా భూములు తయారయ్యాయండి. ఏజెన్సీ ప్రాంతాలలో నాన్ పట్టా భూములు వచ్చేసి ఆల్రెడీ సొసైటీని అడ్డం పెట్టుకొని సొసైటీ ఉన్న పక్కన బట్టే సొసైటీ పట్టా భూములు రెడీ అవుతున్నాయి. మరి పట్టా భూములు అసలు పట్టా భూములు మాకు ఇక్కడ ఏజెన్సీలో లంక సొసైటీలో అసలు పట్టా భూములే లేవండి. దాన్ని మరి ప్రభుత్వం ఐటీడీఏ ద్వారాగా మరి కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దీని గురించి చాలా ఆల్రెడీ అక్కడ రోడ్లు పోస్తున్నారు. గవర్నమెంట్ ఇప్పుడు మన ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎటువంటి స్పందన ఇవ్వలేకపోతున్నారు మాకు. మరి ఏం చేయాలి? అక్కడ లంక సొసైటీకి పట్టాలు లేకుండా ఎట్లా ఇస్తున్నారు దొంగ పట్టాలు సృష్టించి? సొసైటీకి ఇబ్బంది పడుతుంది. ఇన్ని సొసైటీ ఇప్పుడు 220 రూపాయలు అండి, మేము ఎవరికని ఇవ్వాలి? 220 రూపాయలు మేము ఏం చేయాలి? సొసైటీ మీరు ఇది చెయ్యండి అని గవర్నమెంట్ మాకు చూపించింది, మేము ఎవరికి ఏమి ఇవ్వాలి? ట్రాక్టర్ డీజిల్ ఖర్చు 1 లీటర్ వచ్చేసి అప్పుడు 60 రూపాయలు ఉండేనండి 2012 14 నుంచి 13 నుంచి ఇప్పటి వరకు రేట్లు అంత పెరిగాయి. ఇప్పటి వరకు అదే రేటు మేము తీసుకుంటున్నాం. మరి దానికి ప్రభుత్వం కొంచెం మమ్మల్ని కూడా ఇప్పుడు ఎంత పెరిగింది, క్వాంటిటీ ఎంత పెంచాలి, ఆడ పనుల రేట్లు పెరిగాయి, కూలి వాళ్ళ రేట్లు పెరిగాయి, లేబర్కి ఎట్లా ఇవ్వాలి అనేసి ప్రభుత్వం నిర్ణయించి ఇవ్వాలి మాకు. దీనికి అది మొత్తం మాకు ప్రభుత్వం ఐటీడీఏ తరఫున మాకు పనులు కల్పించి మిషనరీ ఇప్పించి మీ సొసైటీలో మేము పనిచేసుకునేటట్టు మాకు నిర్వహించాలని సొసైటీ అందరి తరఫున ప్రార్థిస్తున్నాం.
సీసం రాజు నా పేరు. ఆదివాసీ ఇసుక సొసైటీ ఫెడరేషన్ ములుగు జిల్లా.
అధ్యక్షుడిని మేము ఈరోజు ధర్నా చేయడానికి గల కారణం, సో ఇంతవరకు ఈ సంవత్సరం గత గత సంవత్సరం నుంచి వెళ్ళి డిఆర్సీలు జరగలేదండి మాకు ఇక్కడ. అందులోటి పట్టా భూములకు యథావిధిగా వాటికి అనుమతులు పొందుతున్నారు. రేట్లు పెరగట్లేదు మాకు, ఇన్ టైంలో బిల్స్ రావట్లేదు. నడి గోదావరిలో ఏ విధంగా పట్టా భూములు ఉంటాయో అధికారులు చెప్పాలి. మరి దానికి పట్టా భూములతోటి యథావిధిగా నడుస్తున్నాయి క్వారీలు. అటుకెళ్ళి పట్టా భూమి క్వారీలు నడుస్తున్నాయి కానీ ఇంతవరకు ఏ ఒక్క సొసైటీకి కూడా అనుమతులు ఇవ్వలేదు మాకు ఇక్కడ. ఆ విషయంపై ఇక్కడ మేము ధర్నా చేయడం జరిగింది.